ప్రతి సంవత్సరము పోగొట్టుకుంటున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఒకటిన్నర టన్ మనం తెలియకుండానే. ఇక్కడ చెట్లు లేవు, గాలి వల్ల వర్షం వస్తే ఎంత మట్టి కొట్టుకోబోతుంది. సో గాలి వల్ల, వర్షం వల్ల, దున్నడం వల్ల సో ఎడారిగా మారుతుంది. దీనివల్ల లేకుండా ఆ తర్వాత దాంతోపాటు మళ్ళా దున్నడం వల్ల. సో ఇది మనది మూడో సిద్ధాంతం, మనము దున్నకూడదని, దున్నేది మినిమైజ్ చేయాలని. ఇది మూడో సిద్ధాంతం, భూమిని దున్నకూడదని. Then next సిద్ధాంతం ఏంటి? ఫస్ట్ ప్రిన్సిపల్తోనే లింక్ అయి ఉంది ఇది, అయినా సెపరేట్గా చెప్తున్నాను. భూమిని కప్పి ఉంచాలి. ఆచ్ఛాదన అంటే
నమస్కారం అండి. నా పేరు B Venkatesh, additional D P M, Eluru జిల్లా ప్రకృతి విభాగం. ఆ, మూడు రోజులు మా సిబ్బంది అందరికీ కూడా మూడు రోజుల రెసిడెన్షియల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ జరుగుతుంది, ఆ, Kharif action plan twenty twenty five మీద. ఆ, ఇందులో భాగంగా మా ఏపీసీఎన్ఎఫ్ అమలు జరుగుతున్న గ్రామాలన్నింటిలో కూడా మా సిబ్బంది ఆ, గ్రామ సంఘాలతో కూర్చుని ఆ, ప్రస్తుతం ప్రకృతి వ్యవసాయం జరుగుతున్న డేటాని వ్యాలిడేట్ చేసి, భవిష్యత్తులో ఆ, మన టార్గెట్స్ ఫిక్స్ చేసుకుని, దాని అమలు గురించి ప్రణాళికలు తయారు చేసుకుని, గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, అలాగే జిల్లా స్థాయిలో ఆ, ట్రైనింగ్ కార్యక్రమాలు నిర్వహించుకుని మరింత పటిష్టంగా ప్రకృతి వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రణాళికలు తయారు చేసుకోవడం జరుగుతుందండి. అందులో భాగంగా శిక్షణా తరగతులు జరుగుతున్నాయి. ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయం ద్వారా ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఆ, రైతులకి ఆ, సొంతంగా పండించుకోవడంతో పాటు సమాజానికి కూడా అందించి, దాని ద్వారా ప్రజలందరికీ మేలు చేయాలని, స- సమగ్రమైన ఆరోగ్యం, ఆ, ఆరోగ్యమైన ఆహారం తింటూ పొందాలని కోరుకుంటూ, ఆ, ఈ ప్రకృతి వ్యవసాయాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. ప్రస్తుతం మన జిల్లాలో యాభై మూడు వేల ఎకరాల్లో యాభై ఎనిమిది వేల మంది రైతుల ద్వారా ప్రకృతి వ్యవసాయం జరుగుతుంది వివిధ పంటల్లో. దాన్ని ఈ సంవత్సరానికి కానీ లక్ష ఎకరాలకు లక్ష్యంగా నిర్దేశించుకుని, ఆ ప్రణాళికలు తయారు చేసుకుని ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామండి.